ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక వికలాంగుల పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి ప్రభుత్వము గట్టి షాకే ఇవ్వనుంది. ఎందుకంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి వికలాంగుల పెన్షన్ అనేది భారీగా పెంచడం జరిగింది. ఈ యొక్క వికలాంగుల పెన్షన్ అనేది ఆంధ్రప్రదేశ్లో మూడు రకాలుగా ఇవ్వటం జరుగుతుంది. మామూలుగా ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్న ప్రతి ఒక్క వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు ఇస్తున్నారు. మరియు అరవై పర్సెంట్ అంటే వికలాంగత్వము అరవై పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే వారికి పదివేల రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. ఇకపోతే ఎనభై పర్సెంట్ వికలాంగత్వం కంటే ఎక్కువ ఉంటే అటువంటి వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఈ యొక్క వికలాంగుల పెన్షన్ అనేది భారీగా కొత్తగా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పద్ధతిలో చాలామంది వికలాంగుల సర్టిఫికేట్లు అనేవి డూప్లికేట్ కానీ మరియు డాక్టర్ల దగ్గర నుంచి దొంగ వికలాంగ సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు పొందారు అని ప్రభుత్వానికి ఒక నివేదిక ద్వారా ఫిర్యాదులు రావడం జరుగు జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వము ఈ యొక్క వికలాంగుల పెన్షన్ తీసుకునే ప్రతి ఒక్కరికి మరలా ప్రభుత్వ డాక్టర్ల బృందం ద్వారా వారి యొక్క వికలాంగత్వాన్ని రీవెరిఫికేషన్ అంటే డాక్టర్లు మళ్ళీ పరీక్షించి వాళ్ళ యొక్క వికలాంగులత్వాన్ని రీవెరిఫికేషన్ చేసి వాళ్ళ యొక్క పర్సంటేజ్ని మరలా ధృవీకరించడానికి ప్రభుత్వం ఒక డాక్టర్ల బృందాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఈ యొక్క పెన్షన్లు అనేవి భారీగా పెరగడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వికలాంగులు ఈ యొక్క రీవెరిఫికేషన్లో పాల్గొని వారి యొక్క ధృవీకరణ పత్రాలు కూడా ప్రభుత్వానికి సమర్పించి ఈ యొక్క పెన్షన్ విధానాన్ని మరలా రీవెరిఫికేషన్ చేపించి మరలా ఈ యొక్క పెన్షన్ని పొందే విధంగా ప్రతి ఒక్క వికలాంగుల పెన్షన్ తీసుకున్న వాళ్ళు రెడీగా ఉండ ఉండాలని ప్రభుత్వం కూడా ఒక విచారణ వ్యక్తం చేసి మరియు ప్రతి ఒక్క పెన్షన్ అధికారులు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ని ప్రభుత్వ బృందంగా ఏర్పడి ప్రతి ఒక్క గ్రామ సచివాలయాల్లో ఈ రీవెరిఫికేషన్ అనేది జనవరి ఒకటో తారీఖు నుంచి మే నెల వరకు ఈ యొక్క రీవెరిఫికేషన్ ఆ పద్ధతిని కొనసాగిస్తారని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలపడం జరిగింది.